హిందూ ఆలయాల పునరుద్ధరణ, నూతన దేవాలయాల అభివృద్ధికై సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని చెప్పారు మంత్రి కొలుసు పార్థసారథి. బాపట్ల జిల్లా పర్చూరు మండలం నూతలపాడు 3.5 కోట్లతో టీటీడీ దాతల సహకారంతో నూతనంగా నిర్మించిన టీటీడీ కళ్యాణ మండపాన్ని ఎమ్మెల్యే ఎల్లూరి సాంబశివరావుతో కలిసి ప్రారంభించారు మంత్రి. పల్లెల్లో హిందూ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా దేవాలయాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు సీఎం చంద్రబాబు 300 కోట్ల నిధులను మంజూరు చేయడం అభినందనీయమన్నారు. దళితవాడలో కూడా దేవాలయాలు నిర్మించడం కోసం ప్రత్యేక ప్రణాళికలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు.
ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మీ ప్రాంత అభివృద్ధికి, మీ ప్రాంత ప్రజలకి ఉపయోగపడే ఒక మంచి కట్టడం నిర్మించుకున్న అనుభూతి మీ అందరిలో కూడా కనపడతా ఉంది. నిజంగా అద్భుతంగా కట్టారు. ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఒక ఇది కేవలం 1,60,00,000 రూపాయలైనా కూడా మరో 2 కోట్ల రూపాయలని దాతల దగ్గర నుంచి పోగు చేసి, ఇందాక సాంబశివ గారు చెప్పినట్లు ఆ నిధులు నిర్వహించడం చాలా కష్టం. దాన్ని బాధ్యతాయుతంగా ఎవరికి ఎటువంటి అపోహ లేకుండా పారదర్శకంగా ఈ చక్కటి కళ్యాణ మండపాన్ని నిర్మించినందుకు ఆ కమిటీ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. మరి కట్టడం ద్వారా మనకి అర్థమైంది ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడటానికి కేవలం గుళ్ళు గుళ్ళో పూజలే కాకుండా ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే కట్టడాలు కూడా నిర్మించి మన సంస్కృతిని, మన హైందవ ధర్మాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి మన టీటీడీ ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఆశీర్వాదంతో మీ ప్రాంత అభివృద్ధికి, మీ ప్రాంత ప్రజలకి ఉపయోగపడే ఒక మంచి కట్టడం నిర్మించుకున్న అనుభూతి మీ అందరిలో కూడా కనపడతా ఉంది. నిజంగా అద్భుతంగా కట్టారు. ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది కేవలం 1,60,00,000 రూపాయలైనా కూడా మరో 2 కోట్ల రూపాయలని దాతల దగ్గర నుంచి పోగు చేసి, ఇందాక సాంబశివ గారు చెప్పినట్లు ఆ నిధులు నిర్వహించడం చాలా కష్టం. దాన్ని బాధ్యతాయుతంగా ఎవరికి ఎటువంటి అపోహ లేకుండా పారదర్శకంగా ఈ చక్కటి కళ్యాణ మండపాన్ని నిర్మించినందుకు ఆ కమిటీ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. మరి కట్టడం ద్వారా మనకి అర్థమైంది ఏంటంటే, తిరుమల
బీజేపీ ఆధ్వర్యంలో రాజన్న